అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. మనకి సీఎం చంద్రబాబు మహిళలకు పండగ లాంటి న్యూస్ చెప్పారు. దీపావళి కానుక అయితే ప్రకటించారు. దీపావళి కానుకగా గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే వచ్చేస్తున్నాయి. సో రాష్ట్రంలో మహిళలకు ఎన్డీఏ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సూపర్ 6లో భాగంగా ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని దీపావళి పండుగ సందర్భంగా అమలు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఇదే విషయాన్ని ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో కూడా సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. మహాశక్తి పథకం కింద పేదలకు ఉచితంగా 3 వంట గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ప్రభుత్వం ఉచితంగా అయితే అందించబోతుందన్నమాట. సో ఈ పథకం మనకి దీపావళి కానుకగా చంద్రబాబు గారు ప్రకటిస్తున్నారు. ఇది అఫీషియల్ న్యూస్ అనమాట. సో ఇలాగే అఫీషియల్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీకు ఎలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను.